స్వామి శరణమయ్యప్ప. ఫైనల్లీ మేమైతే ఎరుమేలి నుంచి పంబకైతే చేరుకున్నాము. ఇప్పుడైతే మేము బస్ దిగేసి పంబానది వైపు అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. పంబానది వంతెనపై ఎంతమంది భక్తులు నడుచుకుంటూ వెళ్తున్నారు చూడండి. మేము పంబకు చేరుకున్న తేదీ అయితే నవంబర్ 17th, అంటే ఆలయం తెరిచిన రెండో రోజు. ఆ రోజైతే పంబ దగ్గర భక్తుల రద్దీ కనీ విని ఎరగని స్థాయిలో విపరీతంగా ఉంది. అయ్యప్ప భక్తులందరూ పవిత్రమైన పంబానదిలో స్నానం ఆచరించి ఇక్కడ నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న సన్నిధానాన్ని నడుచుకుంటూ చేరుకోవాల్సి ఉంటుంది. కేరళలో వచ్చిన కొత్త వైరస్ వలన చాలా మంది పంబానదిలో స్నానం ఆచరించాలా లేదా అని భయపడుతున్నారు. చెవులు ముక్కులు క్లోజ్ చేసుకుని నదిలో స్నానం ఆచరించడం వలన ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అంతేకాకుండా ఈ వైరస్ పారుతున్న నీటిలో అయితే ఎక్కువగా ఉండదంట. కాబట్టి మీరైతే ధైర్యంగా పంబా నదిలో అయితే స్నానం ఆచరించవచ్చు. పంబా నదిలో స్నానం ఆచరించిన తర్వాత మేమైతే ఇరుముళ్లకు పూజ చేసి తన మీద ఇరుములను అయితే కట్టుకుంటున్నాము. ఈ విధంగా పంబ దగ్గర కట్టుకున్న ఇరుములను సన్నిధానం చేరేంత వరకు ఎటువంటి పరిస్థితుల్లో కిందకైతే దింపకూడదు. కానీ ఈ సంవత్సరం మేము వెళ్ళినప్పుడైతే పరిస్థితి చాలా దారుణంగా ఉన్నది. మేమైతే అయ్యప్ప శరణఘోషతో పంబ నుంచి సన్నిధానం వైపు మా యాత్రను ప్రారంభించాము. మా యాత్ర ప్రారంభమైన 5 నిమిషాలకే అర్థమైంది ఈ సంవత్సరం పరిస్థితి ఎంత దారుణంగా ఉండబోతుందో అని. హరిహరసుతుడైన అయ్యప్ప మీద భారం ఉంచి మేమైతే ముందుకు నడుచుకుంటూ వెళ్ళాము. ఇంతకీ పంబ నుంచి సన్నిధానానికి చేరుకోవడానికి మాకైతే ఎన్ని గంటల సమయం పట్టింది, ఎన్ని కష్టాలు పడుతూ సన్నిధానాన్ని చేరుకున్నాము అన్నది నెక్స్ట్ బ్లాగ్ లో మీకైతే చూపిస్తాను. ఈ సంవత్సరం sabarimala yatra చేయాలనుకున్న ప్రతి ఒక్క అయ్యప్ప భక్తులకి ఈ వీడియోస్ అయితే చాలా యూస్ఫుల్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప.